For more interesting updates, please subscribe Manavaradhi YouTube channel.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై వేల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై వేల రూపాయలు. చెయ్యాలి పర్మనెంట్, చెయ్యాలి పర్మనెంట్, చెయ్యాలి పర్మనెంట్, చెయ్యాలి పర్మనెంట్.
అన్న అన్న అన్నందుకు మాకైనా ఎన్నుపోటు పొడిచింది ఆయన.
కార్మికులు అందరూ లాగేలా తీరు ఖండించాము.
ఇదేనా అక్క చెల్లెల బాధలు? ఇవేనా? అందరికి దెబ్బలు తగిలి స్టేషన్లు పెట్టి కేసులు పెట్టుకొని ఆ పని ఈ పని చేసుకుంటే ఉండేవాళ్ళకి ఇయ్యని బాధలు.
కార్మికుల మీ రోడ్డు మన బతుకు మీ వాడు బాబురావు
మేము ఏ పని చేస్తాం ఒకసారి వచ్చి చూడండి. మా పనుల దగ్గర మేము ఎంతెంత పనులు చేస్తున్నాం చూడండి.
ప్రతి పేదవాడి బతుకు బాగుతో పోరాడే వ్యక్తి బాబురావు అన్న.
బైబిల్ మీద చెయ్యి ఆయన ఏం పెట్టాడండి? ఇప్పుడు ఆయన ఆ రోజు ఏం చెప్పి పెట్టాడు?
రోడ్డు పోలీసుల మొండి వైఖరి.
బైబిల్ మీద చెయ్యి ఇవేనా చెప్పింది? అందరు రోడ్డు మీద కూర్చోబెడతామని, అటు అంగన్వాడీ వాళ్ళు కూర్చోబెడతాము, ఇటేమో పారిశుద్ధ కార్మికులు కూర్చోబెడతాం, అటేమో ఆశా వర్కర్లు కూర్చోబెడతాం అని అన్న ఇవేనా చెప్పింది ఆయన?
సోమవారం పని కార్మికులను కుమారత్త కంటతడి నీకే మీ కుటుంబం
మేమేం తప్పు అడిగామో? మా డబ్బులు మాకు ఇవ్వమని అడుగుతున్నాం, మా కష్టజీతం మాకు ఇవ్వమని అడుగుతున్నాం, మా సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం.
కార్మికుడ సిఐటియు నాయకులపై
మా కొరకు నుంచున్న నాయకులు కొట్టమని చెప్పావా?
కార్మికుల ప్రతి కార్మికుడు కుటుంబం
ఆ వాళ్ళ చూడండి దెబ్బలు ఎట్లా తగిలి వాళ్ళందరికీ. ఆయన ఏమో పైన కూర్చొని ఇట్లా మాటల మీద మాటలు మారుస్తూ ఉంటారా?
కార్మికుల
రెండోసారి మేము ఓటు వేయగలమా? అసలు ఎవరైనా గెలిపించగలరా? ఇంకా మళ్ళీ వస్తారా ఆయన?
కార్మికుల
ఇవేనా మాకు చేసే అన్యాయాలు? న్యాయం చేసి నువ్వు చెయ్యాలి అడుగు మమ్మల్ని.
సమాన పనికి వేతనాలు కార్మికుల ఐక్యతను కోరుతాం.
ఏమని అసలు రోడ్డు మీదకి ఏనాడైనా వచ్చి మా సమస్యలు చేయించారా? ఏ ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఎవరైనా? ఇన్ని సంవ నాలుగున్నర సంవత్సరం యాభై ఐదు యాభై ఐదు నెలలు అయింది ఈ రోజుకి ఆయన ప్రమాణ స్వీకారం చేసి.
వర్ధిల్లాలి కార్మిక ఐక్యత,
ఆ ప్రమాణ స్వీకారం చేసి కార్మికులకు ఒక్క న్యాయమైనా జరిగిందా?
ఐక్యత.
జరిగిందా? మా కడుపు కట్టుకొని మేము రోడ్ల మీద పడ్డాం. ఈ రోజుకైనా వచ్చి చర్చిని పిలిచారా? పిలిచి మమ్మల్ని మీ సమస్య ఏంటని మమ్మల్ని అడుగుతున్నారు. కానీ ఆ సమస్యకు పరిష్కారం చేశారా?
ఇప్పుడు మన ప్రవీణ్ గారు
చేశారా? మళ్ళీ ఓస్ట్ ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ గెలిపించినాక చేస్తామంటే ఎంతవరకు నమ్ముతారు? ఏది నమ్ముతారు? ఇప్పుడు యాభై ఐదు నెలలు చేయలేని పని తర్వాత చేస్తారా? చేస్తారా? ఆయన గెలిచినాక చేస్తారా? మాకు ఏం చెప్పారు?
కామెంట్స్ నిన్న వ్యాప్తంగా కూడా మన మున్సిపల్
మాకు ఏదైనా చెప్పింది ఆ కరోనా టైంలో పక్కన శవాలు కాలుతుంది, ఈ పక్కన మేము వాసన పెంచుకున్న పనులు చేసాం. ఏ వాళ్ళు ఎవరు రాలేదు? మా కుటుంబ సభ్యులు కూడా మమ్మల్ని లోపలికి రానికుండా శిక్ష వేసినట్టు వేశారు.
ఎంత వేసి
మరి మేము దానికే అడుగుతున్నాం. మేము దేనికి అడిగాం? మేము చేసే పనుల గురించి అడిగాం. ఏ ఇంకొకరు ఇంకొకరు చేయమని చెప్పండి.
మాట్లాడుతూ ఉన్నారు. చాలా చర్చసభలో చాలా దుర్మార్గంగా వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టి అరెస్ట్ చేసి
కాళ్ళ దిగి రోడ్డు మీద చేసుకుంటా ఈ పనులు చేయమని చెప్పండి ఎవరినైనా. ఇప్పుడు ఇంత చెత్త మునిగిపోయింది, ఇళ్లలో వాళ్ళు తీసుకోమని చెప్పండి ఎవరినైనా. సమాన పనికి సమాన వేతనం మేము తప్పు అడిగామా?
చూడకుండా జైలు
తప్పు అడిగామా? మేమేం తప్పు అడిగాం? ఆ ఎండకే కళ్ళు కనిపిస్తలేవా?
గోడతోటి నక్కి దాదాపు ముప్పై
చెవులు వినిపిస్తలేవా? ఏమి వినిపిస్తలేదు. ఇప్పుడు ఆ రోజు బైబిల్ మీద ప్రమాణ స్వీకారం చేశాడు ఆయన.
మన నాయకుల్ని కార్మికులందరూ నిన్న పోలీస్ స్టేషన్ లో జరిగింది.
అందరూ ఏమన్నారు? దేవుణ్ణి అంటున్నారు. దేవుణ్ణి అడ్డుపెట్టి బతికారు, దేవుణ్ణి అడ్డుపెట్టి బతికారని. ఇదేనా బతకడం అంటే? బతకడం అంటే ఇదేనా?
ఖచ్చితంగా కూడా మన బాధ్యతగా అరెస్ట్ చేసిన కార్మికులు నాయకత్వాన్ని ఖచ్చితంగా పోలీసు వాళ్ళందరూ కూడా
పెత్తనం చేయమన్నారా? పని చేయమన్నారా? ఏం చేయమన్నారు? ఇలా కొట్టి రోడ్ల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ వేయమన్నారు ఆడవాళ్ళని? కూర్చున్న వాళ్ళు లాక్కెళ్ళిపోమన్నారు.
అన్నారా? రోడ్ల మీద తిరగమని చెప్పారా?
నిన్న ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా
ఎవరండి చెప్పింది ఇవన్నీ? ఇవన్నీ ఆయన పాదయాత్రలో చెప్పాడా? ఇవన్నీ ఇవన్నీ చెప్పారు పాదయాత్రలో? ఏ వాలంటీర్ వాళ్ళ చేత ఇప్పుడు చేపిస్తా వాళ్ళకి ఏం చేస్తున్నారు? ముప్పై వేలు ఇస్తారు అంటే నువ్వు పెట్టావనా?
చేసి మన నాయకుల్ని విడిచే అందరూ కూడా సంఘటితం చేశాం.
మీరు పెట్టారు ఇస్తున్నారా ముప్పై వేలు? ఆ మరి ఓటేసిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి ఓటేసిన వాళ్ళకి? నిన్ను ఎన్నుకున్న వాళ్ళకి మాకు ఏమి ఇవ్వాలి? మీతో పాటు మేము కూడా చేసాము మీకు సేవ, మాకెంత ఇవ్వాలి? ఎన్ని జన్మలిచ్చినా మాకు తీర్చుకోలేని రుణం మాది, మీది తీర్చుకోలేని రుణం మాకు. ఇదేనా చేసింది పని?
కమిషనర్ గారు ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన హామీ ఇవ్వాలి కనీస రూపాయలు, ఇవ్వాలి కనీస రూపాయలు, ఇవ్వాలి కనీస రూపాయలు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల కోసమే మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నామండి. మరి మా సమ్మె పదిహేను రోజులుగా కొనసాగుతుంది. కొనసాగుతున్నా సరే ఈ గవర్నమెంట్కి మొద్దు నిద్రపోతుందనే మేము అనుకుంటున్నాం. మరి నిన్న కలెక్టరేట్ల ముట్టడికి మా యూనియన్ పిలిపించింది. ఆ యూనియన్ మేరకు మేము శాంతియుతంగా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే మమ్మల్ని అహింసాపూర్వకంగా పోలీసుల చేత కొట్టించి, అంటే కొట్టించడం అంటే లాఠీలతో వాటితో కాదండి, వాళ్ళు ఎలా పిడుగుతులు గుత్తారో మీకు తెలుసు, అలా పిడుగుతులు గుద్దేసి మహిళలను కూడా చూడకుండా పెద్ద పెద్ద బస్సులు పెట్టి ఆ బస్సుల్లోకి ఈడ్చుకెళ్ళిపోయి తీసుకెళ్లి జైల్లో పడేశారండి. జైల్లో పడేసి మరి సాయంత్రం ఐదింటి దాకా అక్కడే ఉంచి మా రాష్ట్ర నాయకులు వచ్చి మాట్లాడిన తర్వాత రిలీజ్ చేయడం జరిగింది. మేమేం కొంతెమ్మ కోరికలు కోరట్లేదండి. ఆయన పాదయాత్రలో ఇచ్చిన హామీలనే మేము అడుగుతున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. అవుట్ సోర్సింగ్ కార్మికులు పర్మనెంట్ చేయమని అడుగుతున్నాం. ఆయన అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏదైతే చెప్పాడో దానికోసమే మేము పోరాడుతున్నామండి. మరి మాలోనే విభజన తీసుకొచ్చి కొంతమందికి పెంచి కొంతమందికి పెంచకుండా ఆయన విభజించు పాలించు అన్న పాలసీని బాగా అనుకరిస్తున్నాడండి. మరి ఇంజనీరింగ్ కార్మికుల్లో వాటర్ సప్లై వాళ్ళకి, పార్క్ వాళ్ళకి పెంచకుండా మిగతా వాళ్ళకి పెంచాను అంటున్నాడు. ఆయన కొత్తగా పెంచింది ఏం లేదండి. పబ్లిక్ హెల్త్ కార్మికులకు కూడా పదిహేను వేలు జీతం, ఆరు వేలు రిస్క్ అలవెన్స్ ఇచ్చేవారు. అట్లన్నింటినీ కలిపి ఇరవై ఒక్క వేలు జీతం చేశాడు. ఆయన కొత్తగా పెంచింది ఏం లేదు. మళ్ళీ మాలో ఇంజనీరింగ్ కార్మికుల్లో వాటర్ సప్లైలో పనిచేస్తున్న మాకు మేము వాళ్ళకి ఏం పెంచము, వాళ్ళు light weight light weight workers కింద పరిగణించి వాళ్ళకి ఇచ్చే జీతమే ఎక్కువ అన్న పద్ధతిలో మరి మంత్రులు బొత్స కానీ సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణ గారు రెడ్డి గాని కానీ మాట్లాడటం జరుగుతుంది. మరి మా మినిస్టర్ ఆదిమూలపు సురేష్ గారు అండి, మరి ఆయన చర్చిలకు రాడు, మరి బొత్స సత్యనారాయణ గారు చర్చిలకు వస్తారు. ఇప్పుడు ఆయనే మినిస్టర్లా ఉన్నాడు. మరి ఆయన ఎందుకని మా ఇంజనీరింగ్ కార్మికుల్లో వాటర్ సప్లై వాళ్ళకి పెంచనంటున్నాడో మాకు తెలియదండి. మీ మీ మీడియా పూర్వకంగా మేము అడిగేది ఏంటంటే, ఒక్క ఇంజనీరింగ్ కార్మికుల్లో వాటర్ సప్లై వాళ్ళు ఏం చేశారో కనీసం అదన్నా మాకు తెలియపరచవలసిందిగా ఆయన కోరుతున్నాం.
For more interesting updates, please subscribe Manavaradhi YouTube channel.